బిడ్డ పైన ప్రజలంతా అంటే అందరికీ దండం పెట్టింది. అవ్వా మీరందరూ కలిసి నేను సాగదోలుతాను, ఇక నేను పోతానని అయ్యా. ఎన్నడన్నా ఓనాడు పండుగో పబ్బమో నాడు మేము సాదిన బిడ్డ పలానుల్లే బతుకుతాంది అని ఎవరన్నా ఒక్కరు నన్ను తీసుకుపోనత్తే మిమ్మల్ని చీరలు పెట్టువనా రైకలు పెట్టువనా ఉన్న ఊరు కన్న తల్లి తోడు సమానం అన్నారయ్యా. నా కట్టమో నిట్టూరో మీ తోడు చెప్పుకొని పోతా నాయనా, మీకంతలా పందిరకున్నా నా ఊరి మీదకెళ్ళి రాంగనొప్ప వంగన మీ ఆయన బిడ్డకి ఇక్కడ బతుకుతున్నా నా ఇంటికి వస్తే ఆడోళ్ళ ప్రేమ వేరు, అమ్మగారుల కుక్క కనబడ్డా ఇది మా అమ్మగారుల కుక్క అని పిలిచి ఇక్కడ అన్నం ఎత్తారు. నాయనా మీరు రాంగనో పోంగనో మీరు నన్ను చూసి పోలయ్యా ఓ నాయనో, నా కట్టమో నిట్టురో ఓ నాయనా, నేను మీ తోడు చెప్పుకుంటా అయ్యరారా, మీరు నన్ను మర్చిపోకుంది అవరారా. బిడ్డ మంది ముఖం చూసుకుంటా వల్ల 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 ఏడుతా అంటే ఆ తెలుగు రావన్నా అన్నాడే. బిడ్డ నువ్వెందుకు బాధపడతానమ్మా, నిన్ను గిత్తదాగా తోలుతానా బిడ్డ, ఈ ఊరుకు కొంగు దాపు, నిన్ను కాదనటోళ్ళు ఎవరు లేరు బిడ్డ, నీ కొంగుల పావులో కొత్త నీకు దానం చేస్తే అడకచ్చిన డబ్బుతోటి నేను పుత్తడి బొమ్మల తయారు చేసి బిడ్డ నిన్ను సాగదోతానన్నాడా. అన్నప్పుడు ఆ బిడ్డ అనుకున్నది, అంజలి నాకేమనాదారు నానా, ఈ ఊరు కొంగు దాపి దానము దానం అని అడకచ్చుకుంటూ నాకు ఏమనాదా నాన్న, ఈ ఊళ్ళో నేను ఒట్టి పెరిగిన ఇంటికో పూట పనిచేసి బతికిన నాకేమనాదాను, లంగతనం ఎత్తే లంగ, దొంగతనం ఎత్తే దొంగ, అడుక్కొని తింటే నాదాన సరే పర్వాలేదా. నా బిడ్డ చూడు ఆ ఊరుకు కొంగు దాపుతుంది.